హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఈరోజు ఈ వ్లాగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం తింటున్నారు అనుకుంటున్నారా? వీడియో చూసేసేయండి. యాక్చువల్లీ ఇది మార్నింగ్ టిఫిన్ కోసం చేసుకున్నాము. అండ్ దాంతోపాటు ఇక్కడ అవ్వ నేను ఇద్దరు కలిసి టిఫిన్ లంచ్ ఒకేసారి చేసాము. మా బ్యాచ్ మీరు ఎవరైనా ఉన్నారో లేదో కమెంట్ అయితే చేసేయండి. అంటే మా అట్లాంటి బ్యాచ్. ఇక్కడైతే ఇంక మా మామ అయితే ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయినాడు అనమాట. ఇక్కడ కాఫీ తాగుతున్నాను. ఇంకా సరే సర్లే కానీ ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దామా, చేసేద్దాం మరి. ఇవన్నీ చిన్న చిన్న క్లిప్స్ అనమాట మధ్యలోటివి. సో ఇంకా ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఎవరైనా కూడా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా పొద్దు పొద్దునే మా చిన్నోడైతే ఇప్పుడే లేచాడు. చూసేసాడా ఎలా చూస్తున్నాడో అసలు. అబ్బాబాబా ఎంత క్యూట్నెస్ కదా, క్యూట్నెస్ ఎక్కువైపోతుంది రోజు రోజుకి వీడికి. ఇక్కడ బియ్యం అయితే నానబెట్టేసి పాపకైతే ఇంకా వైట్ రైస్ అయితే పెట్టేద్దామని చెప్పేసి వెన్నీళ్ళు అయితే పెట్టేశాను. ఫస్ట్ అయితే వెన్నీళ్ళు కాగితే పాప అయితే పోసుకు పోసుకుంటుంది కదా హనీ. ఇంకా దాని తర్వాత మా హనీ కోసం ఇంక ఈరోజు వచ్చేసి లంచ్ యాజ్ యూజువల్ అన్నం అయితే చేసేస్తున్నా. అన్నం చేసిన తర్వాత దాంట్లోకి ఎగ్ రైస్. ఇంకా మేము మొన్న సండే కూడా ఇంకా నాన్ వెజ్ తినలేని చెప్పేసి ఇప్పుడు మంగళవారం మటన్ తీసుకొస్తావా లేదా అని అడిగితే మా మామ పోయి తెచ్చినాడు అనమాట. ఇంకా మా హనీ కోసం వచ్చేసి లంచ్ అయితే పెట్టాలిగా, ఎగ్ రైస్ అయితే చేసేసాను. ఎగ్ రైస్ చేసేసి కొంచెం స్పైసీ అని చెప్పింది, అయినా చాలా బాగుండింది. యాపిల్ అయితే పెట్టేసి ఒక బిస్కెట్ ఇన్ని జీడిపప్పు వేసి దాన్ని అయితే స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. ఇంకా ఆ మేడం స్కూల్కి వెళ్ళిన తర్వాత మాకు ఇంట్లో పని ఉంటుంది కదా, నేను చెప్పినా కదా మా మామకి మటన్ తీసుకురాపో అని చెప్పేసి తెచ్చినాడు అనమాట. తెచ్చిన తర్వాత ఇంకా నేనైతే చేయాలిగా చేస్తాను. ఇక్కడ వచ్చేసి చెప్పా కదా మీకు ఉప్మా అయితే చేసేసి తనకైతే తినిపించేసానని. ఇక్కడ మటన్ అయితే ఇది ఎంత ఉంటుంది, హాఫ్ కిలో పైనే ఉందంట. సో ఇవి అయితే గిన్నె ఇప్పుడు అంతా కడిగేసుకోవాలి అని చెప్పేసి కడిగి వాటర్ వేసేసి మొత్తం కడిగేసాను క్లీన్గా. ఇంకా చె ఇదే ఇంకా శ్రావణ మాసం వచ్చేసిందిగా, సో అందుకోసం ఇంకా తింటే ఒక టూ త్రీ టైమ్స్ తింటామేమో ఇప్పటి వరకు. ఇంకా కావాలి కదా, సో కొబ్బరి అయితే మిక్సీ పట్టేసుకుంటున్నా. నూనె అయితే నూనె ఒకటిన్నర వెళ్తున్నావా ఒకటి వెళ్తున్నా నూనె బాగానే ఉంది. చూసేసారా, ఇదైతే అల్లం కొత్తిమీర పేస్ట్.
అక్కడ టీవీ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంది. సో అందుకోసమే నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చేసినాను ఏంటి అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే ఒకటిన్నర అయితే వేసేసుకున్నాను అనమాట. ఆనియన్స్ అయితే వేసాను. ఈసారి కొత్తగా ట్రై చేద్దాము అని చెప్పేసి.
హలో అందరికీ, ఇక్కడైతే చూసేసారా ఆనియన్స్ అయితే ఎర్రగా కావాలి కొంచెం.
మా అవ్వ ఏమంటదంటే ఆనియన్స్ వేస్తే తీయగా ఉంటుంది కర్రీ అంటది. బట్ అయినా చాలా సూపర్గా ఉండింది. మళ్ళీ కారం అట్లాంటిది ఏమనుకున్నారు.
మటన్ కర్రీ
ఇంకా ఆనియన్స్ అయితే ఎర్రగా అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేనైతే మటన్ అయితే వేసేసాను అనమాట.
చూసారా?
మటన్ చెప్పా కదా బొక్క అయితే వచ్చింది ఇందులో. అది అయితే అది మునగ బొక్క కాదంట, కాళ్ళ బొక్క అంట అవ్వ చెప్పింది. ఇక్కడ వచ్చేసి అది అది మటన్ అయితే వేసేసాను. కొబ్బరి అయితే రెడీ పెట్టుకున్నాను కదా. ఇంకా ఇంట్లోకి పసుపు ఉప్పు అయితే వేసేసాను. ఉప్పు వేసేసిన తర్వాత ఇదైతే నేత మటన్ అండి. మనం ఎక్కువసేపు విజిల్ పెట్టుకునే అవసరం లేదు, ఇంకా డైరెక్ట్ ఇట్లా విజిల్ వేసేద్దామని చెప్పేసి ఇంకా అన్నీ కలిపి ఇక్కడ ఇక్కడ వేసేస్తున్నాను.
చిన్న పిండిలోకి ఇట్లా టమాటాస్ సరే, చిన్న చిన్నవి రెండు.
తర్వాత ఇంకా ఒక కప్పు వచ్చేసి నేనైతే టమాటాలు వేసేసాను అనమాట. ఇంకా టమాటాలు ఒక రెండైతే చిన్న చిన్నవి కట్ చేసుకొని వేసేసాను.
ఇప్పుడైతే ఇవి కలిపేసుకోవాలి.
ఇంకా దాని తర్వాత ఇక్కడ బాగా కలిపేసుకోవాలి. ఇట్లా చూసేసారా వాటర్ అయితే మంచిగా పైకి వచ్చేస్తున్నాయి. ఇది ఇలానే మంచిగా ఇట్లా విజిల్ పెట్టుకుంటే కూడా బాగుంటుంది. బట్ నాకు ఇంకా మెత్తగా అయిపోతుందని చెప్పేసి నేనైతే ఏం పెట్టలేదు.
ఎవరు నువ్వా?
ఇంక దీని తర్వాత ఇంకా కారం వేసుకుందామని చెప్పేసి అవ్వ కడిగితే ఒక పెద్ద గంట వేయమని చెప్పేసింది. సర్లే అని చెప్పేసి ఈ గంటతోనే ఒక పెద్ద గంట అయితే వేసేసిన అనమాట. అది చాలా చాలా అంటే చాలా స్పైసీగా వచ్చేసింది చాలా. అయినా చాలా బాగుంది మటన్ ఈరోజు మటుకు. అదేంటో కానీ చాలా చాలా సూపర్గా కుదిరింది. స్పైసీనెస్ ఎక్కువ ఉన్నా కూడా చాలా టేస్టీగా అయితే అనిపించింది అనమాట.
కారం చూస్తారా? ఇది ఒక్కటి
అందరు తినేసినారు. ఇంకా మేమైతే చెప్పా కదా నీకు మార్నింగ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ రెండు కలిపేసి ఒకేసారి తినేసినాము.
ఓ ఒకటి చాలు కదా, ఒకటి చాలు కదా
అంటే ఇంకా ఎటు కాకుండా టైంలో పన్నెండు గంటలు తినేసినాం అనమాట. ఇంకా అప్పుడే ఇంకా రైస్ కూడా మటన్లోకి వేసుకొని తినేసినాం అనమాట. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఇప్పుడు వచ్చేసి కొబ్బరి అయితే వేసేసుకోవాలి. ఇంకా కొబ్బరి వేసిన తర్వాత ఇందులోకి మనము కొన్ని వాటరు, ఇంకా మనం ఇప్పుడు ఫ్రెష్గా నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి మిక్సీకి.
మటన్.
అల్లం వెల్లుల్లి కొత్తిమీర లవంగాలు వేసి పేస్ట్ అయితే వేసాను. ఆ పేస్ట్ కొంచెం ధనియాల పొడి దాంతోట్లోకే వేసుకోవాలంటే వేసుకోవాలండి గరం మసాలా, లేకపోతే ఇది ఇంకా ఘాటుకి ఎట్లా ఉంటుందంటే ఇంకా సినిమా కనిపిస్తుంది. వేసేసాను అనమాట. దాని తర్వాత ఇంకా అవ్వ వచ్చి అవ్వకు వచ్చేసి ఇక్కడైతే వాటర్ అయితే పెట్టేశాను. మామకు టైం అయిపోయింది. సో అవ్వ వచ్చేసి రొట్టె చేసేస్తుంది. ఇది ఒక మూడు విజిల్లో వచ్చేసింది అనమాట మటన్. ఇంక ఇక్కడ టైమే లేదు, మా మామ ఇంక అంత లోపల రెడీ అయిపోయినాడు అనమాట. ఇక్కడ పెట్టేస్తే అవ్వ అని చెప్తే సర్లే అని చెప్పేసి అవ్వ ఫస్ట్ అయితే ఒక రొట్టె పెట్టి ఇచ్చింది. ఇక్కడ కొంచెం వాటర్ ఎక్కువ అనిపించినాయి. నేను వేసిన పెద్దగా ఎన్ని ఏం వేయలేదు, చిన్న టీ తాగే గ్లాస్తో ఒక మూడు గ్లాసులు వేసాను. అయినా ఇంకా అక్కడ టైం అయినప్పుడు మనకి ఏం కనిపించదు కదా, సో అందుకోసం మళ్ళీ ఉడకబెట్టినా అనమాట. మళ్ళీ వేసేస్తే చాలా చాలా స్పైసీగా ఉంది, అయినా సూపర్గా ఉంది అని చెప్పేసి తినేసా అనమాట. అమ్మయ్య, ఇక్కడితో అయితే నా బాధ్యత అయిపోయింది. Because ఎందుకంటే నాకు తినాలి అదొక సాటిస్ఫాక్షన్. మేము ఒక్కటి తింటే ఏమొస్తుంది నాకైతే, నేను నమ్ముతారో లేదో, నాకు మా మామ తినే వరకు అదొక ఇదే అనమాట, తినలేదు తినలేదు అని చెప్పేసి. నేను బయట తింటా అంటాడు, బట్ నాకు అసలు అదేమి ఇది కాదు. ఇక్కడ నుండి అయితే వ్లాగ్ అయితే చూసేసేయండి మీరు.
అందరికీ ఇప్పుడే మా మామ అయితే వెళ్ళిపోయినాడు. ఇప్పుడైతే కాఫీ తాగుతున్నా అనమాట. అవ్వ ఏం చేస్తున్నావు? అయితే ఇక్కడ దోశకైతే పిండి బియ్యం నానేస్తుంది ఇప్పుడు. ఏముండే దాంట్లో?
ఏముందంతా ఎట్లా వేసే కొద్ది
నేను ఒక రెండు పావులు వేసాను.
మూడు పావులు రెండు రోజులు అయితే ఒక రోజు
మా ఇల్లు బయట అయితే ఇట్లుంటుంది, చూసేసారా? ఇక్కడ గేట్ అనమాట. ఇక్కడ పైనకి వెళ్ళడానికి స్టెప్స్ ఉంటాయి. అక్కడ ఒక వాష్రూమ్ ఉంటుంది. వాష్రూమ్ కనిపిస్తుంది కదా. ఇక్కడ బయట ఇట్లా ఇప్పుడే వాకింగ్కి వెళ్ళి వచ్చాడు మా మామ. సో ఇవి బయటనే ఉన్నాయి. ఆ పిల్ల అక్కడ టీవీ చూస్తా ఉంది. మా చిన్నోడైతే పడుకున్నాడు అనమాట. ఇప్పుడు దోశ పిండి దోశలు ఎట్లా నాన్న ఎలా చూపించావా ఆమె?
బయటికి పోతే ఏమన్నా గలీజ్ తింటావని రాత్రి ముచ్చి పెడితే అంత అరిగిపోయింటావు కదా. కోసే వరకు ముచ్చి పెడుతుంటుంది మీ తాత వచ్చి జవ చేయించుకొచ్చే వరకు. చూసాను పోతే అప్పుడు ఎప్పుడో దాన్ని ఇడిచి గంప మీద రాయి పెట్టిపోతుంది. చూస్తే ఆయన కోడి ఉంటుండే,
మళ్ళీ పట్టుకొస్తుంటారా దాన్ని?
పట్టుకొస్తుండే మీ తాత. పట్టుకొచ్చిన వాడు తింటుండే, వాడు ఏడుస్తుండే కోడిని కోస్తే గిన అంత మనసు తత్వం అనిపించింది.
అంటే మనం ఇంట్లో పెంచుకున్న కోళ్ళని వస్తే బాధ అనిపిస్తుంది కదా. అయినా నువ్వు మీరు అబ్బాయి కోస్తుంటారు అంటలేమా అప్పుడు
నాన్న వచ్చినప్పుడు ఎప్పుడు మటనే,
మటనే. అయినా ఇప్పుడు ఇప్పుడు మా నాయన మటనే తినాడు.
కోళ్ళు అయినాకే కోళ్ళు,
అప్పుడు అప్పుడు ఎక్కడ చూసినా నాటుకోళ్ళే కదమ్మా.
నాటుకోళ్ళు మటన్.
ఇప్పుడు ఎక్కడమ్మా ఇక్కడే?
అప్పుడు నాటుకోళ్ళు కోసినా ఏం చికెన్ తల్లి ఉత్త ఎముకలు అంటుండ్రు మటన్ తిని.
అప్పుడు అంటే మటన్ అంతా అవి మెత్త మెత్త పీసులు ఉంటాయి కదా ఎముక ఉన్నా కూడా అట్లా అన్నమాట.
రేట్ ఎక్కువైనా అప్పుడు రేట్ తక్కువ కదా.
మీకు ఎంత చెంబులు చెంబులు ఇస్తుండే అంటదమ్మా అమ్మ.
మరి ఐదు రూపాయలు మా ఇంట్లో ఉంటే తొమ్మిది నిండా
ఐదు రూపాయలకే చెంబు నిండా మటన్
రాజు పుట్టినప్పుడు
ఇంటికి వచ్చి ఇచ్చిపోతుండ్రా
పదకొండు అట్లా
మటన్.
పెద్ద పెద్ద ఇళ్ళకి బాగా మరడి కుంకపూలకి అట్లా. ఇంకా బాలింతనే ఇస్తారమ్మ ఆ జైన్ పెళ్ళాంకి అమ్మ అంటుండే.
కానిపోయినప్పుడు ఆపరేషన్ చేసుకున్నప్పుడైతే మీ తాత చెంబు మటన్ ఇచ్చారు, పిచ్చి పిచ్చి వచ్చింది. పిచ్చి
అవ్వ చిన్నగా ఉన్నప్పుడు, అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు, మా అమ్మ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు మటన్ అయితే చాలా తక్కువన అంట. ఇంట్లో మేము కోళ్ళు పెంచుకునే వాళ్ళము. అవి అయితే గిన మా నాన్న ఇంకా ఊరికి వెళ్తే మా అవ్వ కట్ చేసి కోసేవాళ్ళంట. వాటిని అయితే మా మామ ఇంకా గంపల దగ్గర నుండి తీసేసిందంట. అదొక సెంటిమెంట్, అంటే చిన్నప్పటి నుంచి అట్లే అని చెప్పి చెప్తున్నాడు చెప్తుంది. అంటే యాక్చువల్లీ మటన్ తినడు అనమాట. ఇంకా దాంతోపాటు ఇప్పుడున్న మటన్ రేట్ కూడా పెరిగిపోయింది అని చెప్పేసి అట్లా అట్లా చెప్తుంది. మీరు విన్నారు కదా. ఇక్కడ వచ్చేసి పెద్ద గ్లాస్ అయితే మూడైతే బియ్యం తీసుకున్నా. ఇంకా చిన్న గ్లాస్ వచ్చేసి రెండు మనం ఉద్దిబ్యాలు వేసుకున్నాము. ఇంకా ఇప్పుడు చూసేసారా అన్ని మెంతులు, ఇంకా అన్నీ ఇప్పుడు చూపించిన అన్నీ శనగబ్యాలు అయితే వేసేసుకొని ఇక్కడైతే బియ్యం అయితే కడిగేసుకుంటున్నాము. దీని తర్వాత ఇంకా టిఫిన్ చేస్తున్నాము. ఇప్పుడు ఎగ్జాక్ట్గా వచ్చేసి ట్వెల్వ్ దగ్గర దగ్గర అవుతుంది. ఇంకా టిఫిన్ లంచ్ మాలాకి ఎవరైనా చేస్తారా కమెంట్ చేయండి. ఇప్పుడు టిఫిన్
టిఫిన్ మటన్
టిఫిన్ మటన్ మటను రొట్టె. మటన్ కూర చూసారా ఎంత బాగుందో కదా.
రొట్టి.
మటన్ రొట్టె ఇది గట్టి రొట్టె మే ఉండలే చికెన్లే కదా కొంచెం ఎమ్మి ఎమ్మి సూపర్ ఉంది. రసం రసం ఇలా విరుచుకొని గా కారం కారంగా ఉందంట అసలు. చూసారా ముక్క ఎంత సాఫ్ట్గా అయిందో. ఇట్లా తింటే ఇంకా చాలా స్పైసీ స్పైసీగా ఉంది. నేను అవ్వ తినేసినాము అన్నం మటన్, ఇంకా దాంతోపాటు పెరిగేసేసుకొని ఆ పెరిగే తిన్నా నేనైతే ఎక్కువగా. అలా అందరికీ ఇక్కడైతే ఫస్ట్ ఇవన్నీ బట్టలు వాషింగ్ మిషన్కి అయితే ఇప్పుడు వేసేస్తున్నాను. అంతకన్నా ముందు ఇక్కడ చూసేసారా వంటిల్లు అయితే ఎట్లా ఉందో. ఇదంతా ఇప్పుడు క్లీన్ చేయాలి. ఇంకా టిఫిన్ లంచ్ రెండు కలిపి చేసేసినాం అనమాట. ఇవంతా క్లీన్ చేయాలి. ఇదైతే డబ్బాలో కేసి పెట్టుకోవాలి. మసాలా ఇప్పుడు మిక్సీ పట్టేసింది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్కి బట్టలు వేసి ఇంకా ఇదంతా క్లీన్ చేస్తాను. హలో అందరికీ, ఇప్పుడు పిల్లలు అయితే పడుకున్నారు. నేనైతే ఇంకా వాషింగ్ మిషన్కి అయితే బట్టలు అయితే ఇక్కడ వేసేస్తున్నాను. తిరుగుతుంది అనమాట అది. ఇంకా అంత లోపల అంట్లు అయితే చూపించేస్తాను. టిఫిన్ చేసినాక మబ్బు ఎక్కింది. ఇంకా అవ్వ కూడా కొంచెం పడుకుంది అనమాట. సో అందుకోసమే నేనైతే ఇక్కడైతే నా ఇన్ని అంట్లు ఉన్నాయి ఇవన్నీ అయితే కడిగేస్తాను అనమాట. గ్యాస్ తుడిచే లోపల ఇంకా టైం అయితే పడుతుంది. ఇంకా స్నానం చేయాలి, బట్టలు అయితే పైన వేసి రావాలి, అయిపోతుంది. బట్టలు అయితే వాషింగ్ మిషన్కి అయితే వేసాను అనమాట. ఇవన్నీ అంట్లు ఉన్నాయి, ఇవన్నీ కడిగేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు. నేను ఇంకా వాళ్ళు పడుకున్నారు కదా, మా హనీకి అయితే స్కూల్కి టైం అయిపోతుంది. సో అందుకోసమే స్నానం చేసేయాలి. అంతకన్నా ముందు ఈ సామాన్లు అయితే కడిగేసి అంత కొంచెం కసువు ఊడ్చేసి ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్కి అయితే వేస్తానని చెప్పా కదా, వేసేసాను అనమాట.
ఇక్కడ తిరుగుతుంది. ఇవన్నీ మా అమ్మ బట్టలు అనమాట. పిల్లల బట్టలు అప్పుడప్పుడు అవి పిండేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి అవన్నీ సామాన్లు అయితే కడిగేస్తాను. కడిగేసిన తర్వాత ఇంక చూపించేస్తాను మీకు. తర్వాత బట్టలు అయితే పైన వేసి రావాలి, ఇంకా స్నానం చేయాలి. మా చిన్నోడికి అయితే ఫుడ్ కొంచెం నేను ఇది రాగి పిండి చేశాను కదా, ఆ పిండిని అయితే మీకు నేను ఎలా చేస్తానో చూపించేస్తాను అనమాట. అది అండ్ ఇంకా ఇంకా చాలా ఉంటుంది అనమాట. వ్లాగ్ అయితే మీరు అట్లే కంటిన్యూగా వాచ్ చేయండి. నేను ఇప్పుడు సామాన్లు తోముతాను మరి, సరేనా? ఇంకా చూస్తారా? హలో అందరికీ. రోజు ఇంకా ఈ వంటింట్లోనే సరిపోతుందేమో కదా జీవితం మొత్తం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఏంది కడిగిన వాటినే కడగాల, కడిగిన వాటినే కడగాల, మరి ఏందో మరి. సర్లే కానీ ఒక చెప్పే ఇంట్రెస్ట్ కూడా పోయిందిలేండి, అంట్లనే కడిగేస్తాను. అవును, మీరు టిఫిన్ ఏం చేసుకున్నారు? మేమైతే ఈరోజు మటన్ కూర చేసుకున్నాము. అండ్ మీరు ముందే చూసే ఉంటారులేండి, ఎందుకంటే పోస్ట్ చేసింటారు కదా నేను అప్పుడే ముందు ముందు చూసి వెనకాలకి వచ్చిండ్రు. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ అంట్లు అనమాట. ఇవన్నీ కడిగేసి ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా టూ అయ్యింది, నిజంగా చెప్తున్నా రెండు గంటలైంది. ఇవన్నీ కడిగి ఒక అర్ధ గంట పడుతుంది. నేను గ్యాస్ తుడిచి ఆ బట్టలు అయితే వేస్తా కదా వాషింగ్ మిషన్కి, అవన్నీ పై పైన వేసడానికి ఒక అరగంట అవుతుంది. సో మొత్తం గంట, అంత లోపల మూడు అవుతుంది. ఈ మూడు అయ్యే లోపల మా చిన్నోడు ముప్పై సార్లు లేస్తాడు. లేస్తాడు లేడో పక్కన పెడితే అట్లీస్ట్ ఈ సామాన్లు అయిపోయే లోపల లేస్తాడనమాట. ఇంక దీని తర్వాత మా చిన్న హనీని పోయి స్కూల్ నుండి పిలుచుకోరావాలి. అసలు టైం ఎంత ఫాస్ట్గా పోతుంది తెలుసా, చాలా చాలా ఫాస్ట్గా పోతుంది. అవును, ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి ఒక్క లైక్ వేసి ఒకే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ వెళ్ళిపోండి. ఎందుకు నా వీడియోస్ చూస్తున్నారు బట్ ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మరి నాకు అర్థం కావట్లేదు. బట్ ప్రతిసారి ఏదో ఒక రోజు నాకు కూడా కొంతమంది సబ్స్క్రైబర్స్ వాళ్ళతో కొన్ని కొన్ని ముచ్చట్లు అయితే చెప్దాం అనుకుంటున్నాను మరి. సర్లే కానీ ఈరోజు వచ్చేసి మంగళవారము. అదే ఎట్లా అంటే మా ఊర్లోన ఇప్పుడు ఆషాఢం కదా, మా ఊర్లోన మా అమ్మ వాళ్ళు వచ్చేసి కొండకి వెళ్తారనమాట. ఎల్లమ్మ కొండ జాతర జరుగుతుంది. నేనైతే వెళ్దాం అనుకున్నా, బట్ ఇక్కడ ఉండడం వల్ల వెళ్ళడం కుదరలేదు. యాక్చువల్లీ ఇంకా పోయి రావడానికి ఆ ముగ్గురు పిల్లల్ని తీసుకొని పోయి రావడానికి ఇంకెందుకు ఈ సాహసాలు చేయడం అని చెప్పేసి ఇంకా డ్రాప్ అయిపోయాము. ఇంకా అది కాక ఊరి నుండి వచ్చింది కూడా మొన్నే కదా, వన్ మంత్ అవుతుంది అంతే. ఈ పాలు కాచిన గిన్నె ఇట్లా తిక్కడానికి సర్లే కానీ నా ముచ్చట్లు ఏమి వింటారు కానీ వీడియో అయితే చూసేసేయండి. ఇప్పుడు బడ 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 సామాన్లన్నీ కడిగేస్తాను. అయినా ఆ బట్టలు పైన వేసి వచ్చి నిజంగా చెప్తున్నా ఇంట్లో పనులతోనే.
నేను చెప్పానా నేను చెప్పానా నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ. వీడప్పుడే లేచేసారు చూసేసారా? పదహారు సార్లు ఏంటి అంట్లయితే అయిపోయినాయి. ఇంకా గ్యాస్ తుడుస్తున్నా ఇక్కడ. ఇంకా కొన్ని ఒక రెండు ఉన్నాయన్నమాట, అవన్నీ కడిగేసేయాలి. నేను చెప్పా కదా ఇందాకే వాడు లేచేస్తాడని, లేచానమాట. చూసారా ఎలా చూస్తాడో? నేను చెప్పానా? నేను చెప్పినట్టే చేస్తాను అనమాట వీడు. చిడా తడంగా. సరే నేను వీడికి ఇప్పుడు ఇది చేసేసి అంత గ్యాస్ తుడిచేసేయాలి. టైం ఇప్పుడు ఎగ్జాక్ట్గా మీకు చూ చూసేయండి, మీరు చూసేయండి ఎంత అయింది అనిపిస్తుందా? నేను చెప్తా, మీకు అనిపించే ఉంటుంది. టూ ఫార్టీ అయింది, కాదు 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 టూ థర్టీ అయింది. సరేలే మరి ఉన్నా ఉంటా మరి, మరో చూసేయండి. ఇంక ఇక్కడ అన్నీ నా మాటలన్నీ వినే ఉంటారు. సో కొంచెం నాకు అనిపించింది అన్నీ మాట్లాడేసాను ఈ వీడియోలోన, అంటే ఒరిజినల్గానే. ఇంక ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈవినింగ్ అయితే స్కూల్ నుండి పాపని పిలుచుకొచ్చేసి పిల్లలకైతే పాలైతే కల్పించేసి ఇంకా దోసపిండి మిక్సీకి వేయాలి. అవన్నీ క్లిప్స్ అయితే ఏం తీసుకోలేదనమాట. సో ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఎవరికైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక్క లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఉంటాను మరి, bye. Please subscribe to our channel.